భీమవరం పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో భీమవరం అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి అంకెం సీతారాం అధ్యక్షతన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా AICC election observer Manoj Chauhan హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ నూతన మేనిఫెస్టోతో కర్ణాటక, Telangana లో రాష్ట్రాల్లో విజయం సాధించిన విధంగానే Andhra Pradesh లో కూడా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టబోయేటి వివరించారు.
జోహార్ రాజీవ్ గాంధీ జీ, జోహార్ రాజీవ్ జీ, జోహార్ రాజీవ్ జీ. పిసిసి జనరల్ సెక్రటరీ మన జంపన సుబ్రహ్మణ్యం రాజు గారు, ఇంకా పిసిసి ఎవరున్నారా కమిటీ ఆ, ఎడ్ల శివాజీ గారు, అలాగే మన వంశీరెడ్డి గారు, వంశీరెడ్డి గారు.
Congress party in parliamentary election, we will go to the people with five Nyaya, Panch Nyaya. That is already announced on 5th, on 5th of this month in our manifesto. And, uh, so far as assembly election is concerned, election in Karnataka and as well as recently six months back in Telangana also. And this is Rahul ji's guarantee, this is not Modi's guarantee. What we said, will do.
కావాలంటే.